హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటో తెలుసా? ఇది లేడీస్కి జెంట్స్కి అందరికీ ఉపయోగపడుతుందండి. అది ఏమిటి అంటే ఆయిల్. మనకి హెయిర్కి పెట్టుకోవడానికి ఆయిల్ అనేది తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాం. ముందుగా మందార పూలు, పదిహేను మందార పువ్వులు తీసుకోవాలి. వాటికి లోపల పక్కనున్న కాడని, కింద పక్కనున్న కాడని మొత్తం సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకొని ఆ మందార పువ్వుల్ని వాటర్లో వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు కలబంద, అంటే కలబంద పైనున్న గ్రీన్ అంతా సపరేట్ చేసి లోపల ఉన్న వైట్ గుజ్జును వరకే తీసుకోవాలి. అది కప్పు గుజ్జు తీసుకోవాలి. ఒక గుప్పెడు గోరింటాకు, కొబ్బరి నూనె, ఇవి వీటికి కావాల్సిన ఐటమ్స్. మరి ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం పావు కేజీ కొబ్బరి నూనె తీసుకున్నాం. ఇది నేనైతే డబ్బా తీసుకున్నాను. మీకు లూజు అంటే లూజు కూడా తెచ్చుకుంటూ ఉంటారు కదా, అలా అయినా వాడుకోవచ్చు. అలా పావు కేజీ ఆయిల్ని ఆ గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం కప్పు కలబంద తీసుకున్నాం కదా, ఆ కప్పు కలబందని ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఆ వేసుకున్న తర్వాత గుప్పెడు గోరింటాకు, ఆ ఆకుని బాగా వాటర్లో క్లీన్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కల మందార పువ్వులు. ఈ మందార పువ్వులు కూడా పదిహేను, పావు కేజీకి పదిహేను మందార పువ్వులు పడతాయి. ఆ పదిహేను మందార పువ్వులకి లోపల పక్క కింద పక్క మొత్తం గ్రీన్ అనేది ఆ కాడల్ని సపరేట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని ఆ ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక గంటి తీసుకొని ఆ ఆయిల్లో ఆ వేసిన ఐటమ్స్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ పది పదిహేను నిమిషాలు వీటిని సిమ్లో పెట్టుకొని మరగనివ్వాలి. ఇలా పది పదిహేను నిమిషాలు సిమ్లో మరగటి మరగనిస్తే అవి మరిగే కొన్ని మనం వేసిన ఐటమ్స్ అన్నీ కలరు చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే బాగా ఉడుకుతాయి. ఉడికే కొద్దీ ఆ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి అది ఉడికే కొద్దీ ఆ ఆయిల్ అనేది కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది.
చూసారు కదా వీడియోలో, ఇలా ఉడికించుకోవాలి. హై మనం సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా రంగు చేంజ్ అవుతుంది. ఇలా రంగు చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం సేపు చల్లార్చుకోవాలి. చల్లార్చినాక ఒక గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని ఆ ఆయిల్ని ఒక జల్లెడతో సపరేట్ చేసుకొని ఆయిల్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లో వచ్చిన వేస్ట్ అనేది మనము పడేయకుండా దానివల్ల కూడా మనకి ఒక ప్రయోజనం ఉంటుంది. అది ఏమిటి అంటే అది కూడా వాడుకోవచ్చు. అది ఎలా, ఏ విధంగా వాడుకోవాలి అంటే, మనకి ఆయిల్లో వచ్చిన వేస్ట్ అనేది ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని మన హెయిర్ ఉంటుంది కదా, హెయిర్కి బాగా పట్టించాలి. మన మాడికి జుట్టు మొత్తం పట్టిస్తే మనకి తలలో ఉన్న వేడి కంటికి చలవ చేస్తుంది. మెయిన్ మన తలలో సుండ్రుంటే తగ్గిపోతుంది. ఇలా నెలకి ఒకటి రెండు సార్లు ఈ పేస్ట్ అనేది మనకి హెయిర్కి పట్టించడం వల్ల మన హె సుండ్రు బాధ తగ్గుతుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా వందకి వంద పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఇది సెట్ అవుతుంది. దీనివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు. వేడి తగ్గుతుంది, కంటికి చలవ చేస్తుంది, జుట్టు పెరుగుతుంది, మనకి అన్ని సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thank you. Thank you for watching. Bye.